దేవీ సరస్వదేవాజేభిర్వాజనీవతి ధీనాద్రివదో గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం యస్య వో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాః శ్రేయోసంస్వర్ణాపుంసోషామరామః येషామింధి వృస్యామోదియోస్తో జనార్దనః ఆపదామర్తారాం ధాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూరిమయంబికే దేవి నారాయణ మోసుదే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీహిరణ్యగర్భాభ్యా నమః. సజీవసుందరాభ్యా నమః. అరుంధతి దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ముద్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతో దేవాయ నమః. ఓం భవస్య దేవస్య నమః. ఓం సర్వస్య దేవస్య నమః. ఓం ఈశానస్య దేవస్య నమః. ఓం వసుదే దేవస్య నమః. ఓం రుద్రస్య దేవస్య నమః. ఓం ఉగ్రస్య దేవస్య నమః. ఓం భీమస్య దేవస్య నమః. ఓం భవతో దేవస్య నమః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ శ్రీ పుంత్రో నమః. నానావిధ సర్వత్ర పుష్పాసహిత కుంకుమార్చం పూజాం సర్వం సమర్పయామి. ఉపమాఘ్రాపయామి. ఓం వనస్పతిరుభే దివ్యే నానాగంధే సుస్మితః ఆగ్రే సర్వదేవానాం ధూపహతాం ధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. ప్రాణాయ స్వహ, అపానాయ స్వహ, జ్ఞానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ. మధ్యే మధ్యే సర్వరాజోపచార పూజాం సర్వం సమర్పయామి. శ్రీ ఈశ్వరాయ మంగళం. భస్మోధూళిత దేహాయ వ్యాధయత్నోపవేదనే రుద్రాక్షమాలాభూషాయ వ్యోమకేశాయ మంగళం. సూర్యచంద్రాగ్నేత్రాయ నమః కైలాసవాసినే సచిదానందరూపాయ మంగళం. నమః పార్వతీ మహాదేవ శంభో శంకర హర హర నిత్య శ్రీరస్తు. నిత్యమంగళాని భవంతు సంతసమస్త మంగళాని భవంతో భవంతు. శ్రీ పుంతలో ముసలమ్మ దేవీ దేవతాయ నమః. తేజో ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సమస్త మంగళాని భవంతో భవంతు. మంత్రపుష్పం సమర్పయామి.
అలా చేస్తామని చెప్పండి అందరూ కూడా. మనస వచస తథ పాదాభ్యాం కరాభ్యాం దాసోహం ఇతి వా మత్వ క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి జగజ్జనని శ్రీ పుంతలో ముసలమ్మ దేవతాయే నమో నమః. సాష్టాంగ శిరస్సు పూర్వక ప్రార్థన పూర్వక అపరాధ పూర్వక క్షమార్పణ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. దేవి శ్రీ పుంతలో ముసలమ్మ దేవతాయే నమో నమః. ప్రార్థన నమస్కార సమర్పయామి.
ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన తాడేపల్లిగూడెం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మరియు తాడేపల్లిగూడెం నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ అయిన మా సోదరులు శ్రీ ఈత‌కోట తాతాజీ గారికి పుంతలో ముసలమ్మ ఉత్సవ కమిటీ తరపున హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, గత నలభై రెండు సంవత్సరాలుగా శ్రీ పుంతలో ముసలమ్మ అమ్మవారి ఉత్సవాలను మనం ఈ పందిట్లో అమ్మవారి సన్నిధుల్లో ఉత్సవ కమిటీ పేరు మీద, యువ ఫ్రెండ్ సర్కిల్ పేరు మీద నిర్వహించడం జరుగుతుంది. మరి శ్రీ తాతాజీ గారు మాకు ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి సన్నిధికి రావడం మాకు ఎంతో సంతోషదాయకమైన విషయం. మరి ఈరోజు తాడేపల్లిగూడెం పట్టణంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలని ప్రోత్సహిస్తూ మరి రాష్ట్ర నా బీజేపీ నాయకులుగా మరి ఎంతో ప్రగతి సాధిస్తున్న ఆయనకి మరి అమ్మవారి ఆశీస్సులు మరింత మెండుగా ఉండాలని మరి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ తాతాజీ గారిని మరొకసారి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, రేపు ఎల్లుండి మళ్ళీ ఐదో తేదీ వరకు కూడా శ్రీ పుంతలో ముసలమ్మ అమ్మవారి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, మరి పదో తేదీన అమ్మవారి సన్నిధిలో శాంతి నివేదనగా అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందని తెలియజేస్తూ, అమ్మవారి సన్నిధిలో ప్రతిరోజు కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం మాకు ఎంతో గర్వకారణంగా ఉందని తెలియజేసుకుంటూ, లలిత సహస్రనామ పారాయణం, శ్రీనివాస కళ్యాణం, వినాయక కళ్యాణం, శాస్త్ర దీపాలంకరణ ఇత్యాది ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా ప్రజల్లో మరి భక్తి భావాన్ని పెంపొందించి మరి రాష్ట్రం దేశం సుభిక్షంగా ఉండేలా, ప్రజలందరూ సత్ప్రవర్తనలో ఉండేలా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు శ్రీ తాతాజీ గారికి, మిత్రులు బాలకృష్ణ గారికి పుంతలో ముసలమ్మ తల్లి ఉత్సవ కమిటీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం.
ఏదైతే ఈ సీతారంపేట కొబ్బరి తోట మధ్యలో వేంచేసినటువంటి పుంతలో ముసలమ్మ అమ్మవారి నలభై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ పందిట్లో పాల్గొనే అవకాశం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. గడిచిన నలభై రెండు సంవత్సరాల్లో సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాలు ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం తనకి కుదిరినంత ఈ ఫ్రెండ్ సర్కిల్, అన్నయ్య పెద్దోడైపోయినా కానీ ఈ ఫ్రెండ్ సర్కిల్, యువ ఫ్రెండ్ సర్కిల్ ఎప్పుడు యువతులతో నింపుతానే ఉంటాడు ఆయన. ప్రతి సంవత్సరం కొత్త కొత్త యువకులు వచ్చి సర్కిల్లో కలవడం, ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా పూర్తి చేయడం, అమ్మవారి ఉత్సవాన్ని అద్భుతంగా నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఏదైతే ఈ సీతారాంపేటలో దురదృష్టవశాత్తు చాలా మత మార్పిళ్ళు జరిగినాయి. బడుగు బలహీన వర్గాలు చెందిన వారు, బాగా పేదవారు ఎక్కువగా ఉండటం వలన వారిని ప్రలోభాలు పెట్టి ఇక్కడ మత మార్పిళ్ళు జరిగినాయి. ఇలాంటి దుష్కర్మల చర్యలు జరుగుతున్నా కూడా ఇక ఇంకా ధర్మాన్ని నిలబెడటానికి పక్కనున్న రామాలయంలో గ్రామాలయం కమిటీ కానీ, ఇక్కడున్న అమ్మవారి కమిటీ యువ సర్కిల్ కానీ, ఆ పక్కనే మాంకళ అమ్మవారి నవోదయ ఫ్రెండ్ సర్కిల్ కానీ, వీరందరూ చేస్తున్నటువంటి గొప్ప కార్యక్రమాలు, అదేవిధంగా ఈ సీతారాంపేటలో వినాయక చవితి కార్యక్రమాల మహోత్సవాలు ఈ జాతిని, హిందూ ధర్మాన్ని మళ్ళీ పునరుద్ధరింపజేసే విధంగా వీళ్ళందరూ చేస్తున్నటువంటి కార్యక్రమాలు అభినందిస్తూ ఇలాంటి గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు యువ ఫ్రెండ్ సర్కిల్ నా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పొంతలో.
జై శ్రీరామ్. శ్రీ పుంతలో ముసలమ్మ అమ్మవారి నమో నమః. మరి ఆవిడ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ నలభై రెండో వార్షికోత్సవం, ఎందుకంటే ఇరవై ఒకటో వార్డు కొబ్బరి తోటలో వేయించేస్తున్న అమ్మవారి రోడ్డు మీద, అదే రకంగా మరి ఇటేపు సీతారంపేట, ఇలా మూడు వార్డుల మధ్యలో ఉన్న అమ్మవారు. ఎందుకంటే నలభై రెండు సంవత్సరాల నుంచి కార్యక్రమం చేస్తున్నామంటే మరి ఆ నవోదయ ఫ్రెండ్స్ మరి ఎంతో మన ఏదైతే ఉన్నారో యువ యువ ఫ్రెండ్స్ యువ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో మరి ఎంతో ఘనంగా, ఎందుకంటే ఒక కార్యక్రమం చేయాలంటే చాలా గొప్ప కార్యక్రమం, దానికి బాగా శక్తి సామర్థ్యాలు ఉండాలి, సమయం ఇవ్వాలి. అలాంటిది యువ ఫ్రెండ్ సర్కిల్ మరి ఆయన తీసుకెళ్ళి త్రినాథ్ గారు ఎంతో గొప్పగా మరి ఇందాక బాలకృష్ణ చెప్పినట్టు ప్రతి సంవత్సరం కొత్త శక్తుల్ని, యువ శక్తుల్ని అందులో కలుపుతూ ఈ నలభై రెండు సంవత్సరాలు చేస్తున్నారంటే చాలా గొప్ప విశేషం. ఏమైనా అమ్మవారి కరుణా కటాక్షాలు ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమం జరుగుతున్నాయి. మరి శివహర్చన, అలా వినాయకుడు కళ్యాణం, ఇలా రకరకాల పూజా కార్యక్రమం చేస్తూ పదో తారీఖున బ్రహ్మాండమైన అన్న సమారాధన. మరి ఈ ఈ యొక్క చుట్టుపక్కల వార్డు ప్రజలు, గ్రామ ప్రజలు కూడా, పట్టణ ప్రజలు అందరూ ఈ కార్యక్రమం సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం అవటానికి మన హిందూ సమాజంలో ఉన్న దేవాలయ పరిరక్షణగా మరి అమ్మవారు ఉన్నారంటే మనకి వాళ్ళు కాపాడుకోవాల్సిన అవసరం మనకు ఉంది. కాబట్టి ప్రతి వ్యక్తి సహకరించి ఇది నిరంతరం ఇంకా రాబోయే రోజులు ఇంకా ఘనంగా ఈ కార్యక్రమం చేయటానికి మరి మనం ఆయన సహకరిస్తూ, ఎందుకంటే ఆత్మీయంగా ఎన్నో కార్యక్రమం చెప్పారు. ఇప్పుడు అవన్నీ కూడా త్రినాథ్ గారు మరి ఈ దానివల్ల ఏంటంటే ఒక శివ కళ్యాణమో, ఒక వినాయకుడి కళ్యాణమో, ఒక శాస్త్ర అర్చనో, లేకపోతే శ్రీనివాస కళ్యాణం చేస్తే దాని ప్రభావం చుట్టుపక్కల ప్రజలకి శుభాలు జరగడానికి పని జరుగుద్ది. ప్రజలందరికీ కూడా మంచి జరగడానికి మంత్రోత్సవం వల్ల జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ వీటిలో పాల్గొని ఇది విజయవంతం చేసుకుని మనకు రాబోయే రోజుల్లో ఇంకా ఘనమైన ఈ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం అందరికీ శుభాలు జరిగి అందరూ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ధనధాన్యాలతో, సుఖ సంతోషాలతో అమ్మవారి దీవులతో, ఆ పుంతలో ముసలమ్మ తల్లి దీవులతో చక్కగా ఉండాలని కోరుకుంటూ ప్రతి వ్యక్తి కూడా అమ్మవారిని పూజించడం వల్ల వచ్చే ఫలితాలు పొందాలని ముఖ్యంగా ఈ యొక్క కమిటీ ఏదైతుందో ఈ ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ, యువ సర్కిల్, ప్రతి ఆ కుటుంబాలన్నీ కూడా ఆనందంగా ఆరోగ్యంగా గడపాలని అమ్మవారి కరుణాకటాక్షాలు వారికి కూడా నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
తీర్చర స్వామి, తొలి పూజలు కైకొనవయ్యా, మా మొక్కులు తీర్చర స్వామి. సిద్ధి బుద్ధి సహిత శ్రీ విఘ్నరాజ, వేగ వేగ రావయ్య శ్రీ విఘ్నరాజ. మూషిక వాహన విరబిరరాజ, వేగ వేగ రావయ్య శ్రీ విఘ్నరాజ. శ్రీకృష్ణుని నింద నుండి కాపాడా, ఋషి భక్తులనందరినీ రక్షించావు, ఋషి భక్తులనందరినీ రక్షించావు. ఏడేడు లోకములందు నీ పూజలు చేతుడు స్వామి, ఏడేడు లోకములందు నీ పూజలు చేతుడు స్వామి. పిల్ల పాపలనెప్పుడు చల్లంగా చూడు, వేగ వేగ రావయ్య శ్రీ విఘ్నరాజ. మూషిక వాహన బిరబిర.